హరే కృష్ణ. భగవద్గీతలో పార్ట్ 1లో 6వ అధ్యాయంలో 17వ శ్లోకం. యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
ఆహారము, నిద్ర, విహార కర్మలను నియమిత కలిగిన వాడు యోగాభ్యాసములతో సమస్త భౌతిక క్లేశములను శాంతింప చేసుకోగలుగును.
ఈ శ్లోకం యొక్క భావం ఏంటి అని అంటే, తిన్నామా, పడుకున్నామా, జీవనం చేస్తున్నామా. రోజు తింటుంటేనే మనం బతుకుతున్నాం కదా. యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు స్వప్నావ. స్వప్నము అంటే నిద్ర, నిద్ర అంటారు యాక్చువల్గా. స్వప్నము, కలలు ఎప్పుడు వస్తాయి? మన నిద్రలో ఉన్నప్పుడే కదా. మృత్యువు అంటే చావు అనేది కాదు, నిద్ర అనే అర్థం మృత్యువు అన్నా కూడా. ఎవరైనా చనిపోయినప్పుడు చనిపోయినా అంటే ఏమన్నా నిద్రపోయినా లేరా, మళ్ళీ లేస్తారా అని ఎవరెవరు పక్కన చెప్తుంటారు కదా. పర్మనెంట్ నిద్రనే మృత్యువు అంటారు. అంతేగాని వాడు పూర్తిగా మనల్ని వదిలి వెళ్ళిపోలేదు. తాత చనిపోయినాడు అనుకోండి, తాత శరీరం చనిపోయింది, కానీ తాత అనే భావన మన దగ్గర నుంచి చచ్చిపోయిందా? చనిపోలేదు కదా. సో అంటే మనిషి దేహానికి చావు ఉంది, కానీ మనిషి అన్నవాడికి చావు లేదు, ఆత్మకు చావు లేదు. సో అటువంటి మనిషి బతికున్నప్పుడు ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి, ఎటువంటి జీవన శైలిలో ఉండాలి అనేదే ముఖ్యం. చూడు మన పండ్లు ఎలా ఉన్నాయిరా, బాగా స్ట్రైట్గా ఉన్నాయి. కూరలు ఎవరికన్నా ఉన్నాయా? ఎక్కడున్నాయి కూరలు? ఇలా బయటకు వచ్చినాయా? లేదు కదా. కూరలు అవన్నీ ఎవరికి ఉంటాయి? జంతువులకు ఉంటాయి. మనకు భగవంతుడు ఎటువంటి ఆహారాన్ని తినమని చెప్పాడు? వెజిటేబుల్స్ తినమన్నాడు, ఫ్రూట్స్ తినమన్నాడు, రైస్ తినమన్నాడు కదా. ఇవన్నీ మనం భగవంతునికి పెడతాము, తింటాం. మన పండ్లు 32 పండ్లు దేంతో బాగా ఆరోగ్యకరంగా ఉంటాయి అని అంటే ఇలాంటి ఫ్రూట్స్తోనే ఉంటాయి. కొంతమంది వెరైటీగా జంక్ ఫుడ్స్, పానీపూరి, పాసిపోయిన పూరి. అరే వాడు దాంట్లో పానీ వేస్తాడు, చేత్తో ఇట్లా అందుతా అంటాడు కదా వాడు.
ఇలా అంటే టీవీలలో చూపించినప్పుడేమో వాడు గలీజు నాయలరా, మా పానీపూరి బండి ఆయన అట్లాంటోడు కాదంట. ఏం వానికేం ముక్కు ఉండదా, ముడ్డి ఉండదా? వాడు కూడా అని ఉంటాడు, దానిలోనే తింటాం, మళ్ళీ ఇక్కడ నవ్వుతాం, తింటాం. ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలంటే యుక్తమైన ఆహారాన్ని తీసుకోవాలి, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. సో మంచి ఆహారం అంటే వెజిటేబుల్స్, ఫ్రూట్స్. ఈరోజు ఏం వారం? మాంసము. రేపు ఎంతమంది తింటారు చేతులు ఎత్తండి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ పండగ వస్తుంది. నిన్న కృష్ణాష్టమి పోయింది, నెక్స్ట్ వినాయక చవితి వస్తుంది. మంచి ఆహారాన్ని భగవంతునికి నైవేద్యంగా పెడతామా? ఇప్పుడు రేపు మీరు తినే ఆహారం మంచిదే చెడ్డదే మీరే చెప్పండి. ఎందుకు తింటాను? వెరీ గుడ్, చిన్నపిల్లలైనా మంచి మాట చెప్పారు. ఆకలి తీరడం కోసం కడుపుకు తినాలి, అది మిమ్మల్ని బతికిస్తుంది. టేస్ట్ నాలుక కోసం మీరు తిన్నారనుకోండి, అది మీకు రోగాన్ని తెచ్చిపెడుతుంది. చూడండి ఫ్రూట్స్ చూడండి, డైజెషన్ కావడానికి ఈజీగా ఉంటుంది. కానీ మాంసం, అసలు మాంసం ఎవరికి ప్రిస్క్రైబ్ చేయబడింది? కూరలు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి వాళ్ళకి. ఇప్పుడు చూడండి, ఫ్రూట్స్ తింటే బాగా పచనం అవుతుందా? అదే నాన్ వెజ్ తీసుకున్నారనుకోండి, అది పచనం అవుతుందా? మెత్తగా అయిపోతుందా? కాదు. అది 3 days మనం కడుపులోనే ఉంటుంది. మంచి ఆహారాన్ని తీసుకోవడం వల్ల త్వరగా జీర్ణశక్తి అవుతుంది, జీర్ణమైపోతుంది, త్వరగా జీర్ణమైపోతుంది. అదే అరగని వస్తువు. మోరోవర్ ఇంకో మాట చెప్తాను, మనము 7 రోజులు స్కూల్కి వస్తున్నాము, పోనీలేండి 6 days వస్తున్నాము. 6 days non veg తెచ్చుకుంటున్నామా? మరి 6 days మనం బతకడం లేదా? ఆరోగ్యంగా ఉండడం లేదా? ఆదివారం మసాలా వేసుకొని ఇంకొక నాన్ వెజ్ తీసుకుంటాం, కడుపులో మంట, అరట ఇవన్నీ వస్తాయా రాలేదా? మరి ఏమిటి యుక్తాహారము? మనిషికి భగవంతుడు దేన్నైతే మంచి ఆహారంగా చూపించాడో, దేన్నైతే తాను నైవేద్యంగా స్వీకరిస్తాడో అది యుక్తాహారము.
రెండో విషయం చెప్తాను. మళ్ళీ ఇంటికి వెళ్ళి మీరు ఇట్లా చెప్పినారనేసి నా మీద యుద్ధం ప్రకటించద్దండి మీ అమ్మా నాన్నలతో. నేను చెప్తున్నా, మీరు అర్థం చేసుకునే పిల్లవాళ్ళు కాబట్టి మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు చూడండి నాన్న, ఒక చిన్న దోమ ఉందనుకోండి, మనల్ని జస్ట్ ఇలా కుడితే సెకండ్ ఆలస్యం చేయకుండా చంపేస్తాం. భగవంతుడు అందరి హృదయాలలో ఉన్నాడా లేదా? అన్ని జీవులకి నొప్పి తగులుతుందా తగలదా? మరి మనము తినే చికెన్లో మటన్లో ఆ ప్రాణికి నొప్పి తగులుతుందా తగలదా? మరి ఒక మనిషిని ఒక జీవిని హింసించుకొని మన కడుపుకు తినడం మంచిదా చెడ్డదా? మరి ఇన్ని రోజులు మనం తిన్నాం కదా సార్, ఇంతవరకు మీకు అది ప్రాపర్ జ్ఞానం అనేది తెలియనంత వరకు ఓకే. ఇప్పుడైనా సరే మనము కొద్దిగా ఆలోచించాలి. ఇప్పటికిప్పటికి నేను వచ్చి ఏదో మానేయమని చెప్పలేదు, ఆలోచించండి. స్కూల్లో చేరే టైంలో మన మండలంలో 12 స్కూళ్ళు ఉన్నా మనం ఇక్కడే ఎందుకు చేరాం? ఇక్కడికి క్యాన్వాస్ కూడా వచ్చింది ఉంటారు అందరూ స్కూల్ వాళ్ళు. మీరు ఎంచుకుంటారు ఏ స్కూల్ అయితే కరెక్ట్గా ఉంటుంది, ఏ స్కూల్ బస్ అయితే బాగుంటుంది, ఎవరు పిల్లల్ని బాగా చూసుకుంటారని చేరింటారు కదా. సో మరి చదువుకునే విషయంలో అలానే ఉన్నప్పుడు తీసుకునే ఆహారంలో కూడా మనం ఎలా ఉండాలి? మంచి ఆహారాన్ని తీసుకోవాలి. జంక్ ఫుడ్ అనేదాన్ని కొద్దిగా అవాయిడ్ చేయండి. మీరే చెప్పారు కదా, కడుపుకు తినేది భోజనం, నాలుకకు తినేది రుచి. మీకు రుచి తీరాలనా ఆకలి తీరాలనా? ఆకలి తీరాలి కదా. సో కాబట్టి మంచి ఆహారాన్ని తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోవడం వల్ల ఏమనంటే, ఇప్పుడు చూడండి మీ సార్లు ఉన్నారు ఇక్కడ, 45 మినిట్స్ నిలబడి పాఠాలు చెప్తారు, మళ్ళీ పక్క క్లాసుకు పోతారు, అక్కడ 45 మినిట్స్ నిలబడతారు, ఆ పక్కకి వెళ్తారు. అలా సాయంత్రం అయ్యేసరికి 3 అవర్స్ వాళ్ళకి పాఠాలు చెప్తారు. వాళ్ళు 3 అవర్స్ పాఠాలు చెప్తూనే ఉంటారు. కానీ వాళ్ళు ఏం మొబ్బొచ్చి పడిపోరే. మీరు ప్రేయర్లో 10 నిమిషాలు నిలబడేసరికి మీ శరీరం డింగ్ అని పడిపోయి ఉంటుంది. సరైన ఆహారం తీసుకోవడం వల్ల శరీరానికి దృఢత్వం వస్తుంది. అంతేగాని తక్కువ ఆహారం తీసుకోవడము, డైటింగ్, సన్నగా కావాలి. భగవంతుడు ఎప్పుడూ నీ హైట్కు తగ్గట్లు, నీ వెయిట్కు తగ్గట్లు, నీ వయసుకు తగ్గట్టు ఆహారాన్ని తీసుకోమని చెప్తున్నాడు. భగవద్గీతలోనే చెప్తున్నాడు, 6వ అధ్యాయంలో 17వ శ్లోకం. మనం లేస్తానే ఏ పని చేసినా చేయకపోయినా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా.
అదే కదా కాన్సెప్ట్, అదే కదా. సో కాబట్టి సరైన ఆహారం తీసుకుంటే సరైన స్థితిలో మనము బడిలో కావచ్చు, మనం చేసే పనిలో కావచ్చు, స్థిరంగా ఉంటాం. సార్ నాన్ వెజ్ తినాలి అని డాక్టర్లు చెప్తారు. మరి అదే డాక్టర్లు ఏం చెప్తారు? నాన్ వెజ్ తింటే పసిరికలు వస్తాయి, పసిరికలు వచ్చినప్పుడు తినద్దు అంటారు. ఒక ఆహారాన్ని ఒకసారి తిను అంటారు, ఒకసారి తినద్దు అంటారు. కానీ ఫ్రూట్స్ ఇవన్నీ జ్వరం వచ్చినప్పుడు తినచ్చు, పసిరికలు అయినప్పుడు తినచ్చు, ఎప్పుడైనా తినచ్చు. ఎప్పుడైనా సరే తీసుకునే ఆహారాన్ని యుక్తాహారము అంటారు. ఓకేనా? తర్వాత యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మశ, తర్వాత యుక్త స్వప్నావబోధస్య. ఇప్పుడు చూడండి, సరైన ఆహారం గురించి ఇందాక తెలుసుకున్నాం. సరైన నిద్ర, ఫుడ్ దేనికి ఉపయోగము? శరీరానికి ఉపయోగం. మరి నిద్ర దేనికి ఉపయోగం? Brain. Very good. 7th class పిల్లలు కదా, 10th class పోయినా కూడా ఇలానే బుద్ధి ఉండాలి. ఓకేనా? సో సరైన నిద్ర ఉండడం వల్ల మన బ్రెయిన్ బాగా పనిచేస్తుంది, ఫ్రెష్గా ఉంటుంది. సో మన ఎన్ని గంటలు మనం నిద్రపోవాలి ఈ వయసులో? 8, మినిమం 8 అవర్స్. సో సరైన నిద్ర చూడండి, నైట్ ఎన్ని గంటలకు మీరు పడుకుంటారు? ఓకే, 8కి ఎవరు పడుకోరులేండి, కానీ 9. సరే 9. అందరూ మంచి పిల్లలు కాబట్టి 9కి పడుకుంటారు. 10, 11, 12, 1, 2, 3, 4, 5. ఎగ్జాక్ట్ 5కి లేయండి. ఒక అరగంట సేపు నోరు పొక్కులు ఇచ్చి బాత్రూమ్ పోయి అన్నీ చేసుకుని వచ్చేసరికి హాఫ్ అన్ అవర్ అవుతుంది. అప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు తాగండి. మీ నిన్న ఏం జరిగాయో, ఏం హోంవర్క్ ఉందో అప్పుడు ఒకసారి అలా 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 రెఫర్ చేసుకోండి. 6:30కి లేచి పుస్తకాన్ని పక్కన పెట్టి మళ్ళీ పోయి అమ్మకో నాన్న దగ్గర కూర్చొని కొద్దిసేపు వాళ్ళేం మాట్లాడరు అనుకోండి, వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటారు. కొద్దిసేపు వాళ్ళతో అలా తిరిగి 6:30 7 కల్లా స్నానం చేసి హాఫ్ అన్ అవర్ మనం రెడీ అయినాం అనుకోండి. ఆ హాఫ్ అన్ అవర్లో రెడీ అయిన వెంటనే అమ్మ క్యారియర్ ఏదో పెట్టింటుంది, 8 గంటలకు మన బస్సు వస్తుంది. చూడు ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఇలా చేయకుండా అర్ధరాత్రి వరకు సెల్ ఫోన్ ఎప్పుడెప్పుడు దొరుకుతుంది, నాయన ఎప్పుడు పక్కన పెడతాడా, దాన్ని ఎప్పుడు పుట్టుక్కని వీక్కుందామా, ఎప్పుడు లటుక్కని అన్నీ ఆడదామా, సెల్ ఫోన్ చూడొద్దని అనలేదు, ఎందుకంటే ఈ కాలంలో ఎవరికి ఇంటికి పోతానే గ్రౌండ్లు లేవు. మనమంటే ఇంకా పల్లె వాతావరణంలోనే మన స్కూల్స్ మన బస్సులు ఉన్నాయి కాబట్టి ఓకే. టౌన్లలో పోయినారనుకోండి ఆ పరిస్థితే లేదు. కానీ మ్యాక్సిమం సెల్ ఫోన్లకి ఇటువంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. గేమ్స్ ఆడండి, బుక్లోనే గేమ్స్ చాలా ఉంటాయి, ఓకేనా? తర్వాత స్వప్నము అంటే నిద్ర. ఇప్పుడు ఆహారము, నిద్ర, విహారము. విహారం అంటే ఎలా విహారాన్ని చేస్తారు మీరు? అందరు బస్సులో వచ్చేవాళ్ళే కదా, మొత్తం క్లాస్ అంతా బస్సులోనే వచ్చేవాళ్ళు. అరే మన పల్లెల్లో ప్రకృతి అందాలని మీరు ఎప్పుడైనా చూస్తారా బస్సులో వచ్చేటప్పుడు? ఎలా ఉంటుంది చెప్పండి? సూపర్గా ఉంటుంది కదా. సో మనము ఒక ఫ్రేమ్లో చూడొచ్చు. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం బయటికి పోయినామనుకో మొత్తం అంతా ఓపెన్గా కనపడుతుంది. అదే బస్సులో కూర్చున్నప్పుడు ఒక అద్దంలో చూడండి, ఒక సినిమా ఫ్రేమ్లా కనపడుతుంది. ఒక మేఘం చూడండి, పోయి ప్రతి ఒక్కరికి ఒక డిఫరెంట్గా కనపడుతుంది. ఒక మేఘం ఒకనికి ఎలా కనపడుతుందంటే సింహంలా కనపడుతుంది, <laughs> ఇంకొకటికి పిల్లో ఇంకోటో ఇంకోటో కనపడతాయి. అంటే ప్రకృతిని ప్రేమించాలి, విహారం చేయాలి ప్రకృతితో. సో ఎప్పుడైతే ప్రకృతితో విహారం చేస్తారు, విహారం అంటే అన్ని ఇప్పేసేసి ఇంక పోతాం ఇంక వెళ్ళిపోతాం అనేది కాదు. సో మీకున్న సర్కమ్టెన్స్లలోనే, మీకున్న పరిధిలోనే మీ యొక్క ఆనందాన్ని వెతుక్కోవడాన్నే విహారము అంటారు. మన లైఫ్ అంతే. 15 years మనం ఇంతే వచ్చాము, కూర్చున్నాము, బస్సు ఎక్కినాము, పోయినాము. 15 సంవత్సరాలు మన లైఫ్ ఇంతే. అలా అని మనం చెడగొట్టుకుంటామా? చిన్న చేప ఉంది, అది కుండలో మాత్రమే ఉంటుంది అనుకోండి. కుండలో ఉన్నది ఎక్కడుంది? నీళ్ళల్లోనే ఉంది. అరే నేను కుండలోనే ఉన్నా, నేను కుండలో ఉండనని బయటకు వచ్చింది అనుకోండి. మన జీవితం కూడా అంతే. మనకు చిన్న వయసు కాబట్టి చిన్న కుండ మనల్ని 15 సంవత్సరాలు మన తల్లిదండ్రులు కాపాడుతూ ఉంటారు. సో ఆఫ్టర్ 20 years తర్వాత సరైన దిశలో సరైన సమయంలో మీరు ఉన్నతమైన విద్యలు అభ్యసించిన తర్వాత అప్పుడు మిమ్మల్ని బయటికి పంపిస్తారు. అప్పుడు మీరు ఎలా ఉండాలి, జీవన విధానం ఎలా ఉండాలి, ఈ రోజు నుంచే మీరు ఎలా జీవనాన్ని గడపాలనే మనకి భగవద్గీత తెలియజేస్తుంది. మంచి ఆహారము అని అంటే జీర్ణమయ్యే ఏ వస్తువైనా సరే మనం తిన్న వెంటనే ఒక 3 అవర్స్లో జీర్ణమయ్యే ఆహారాన్ని మనం తీసుకోవాలి. అన్యదా ఏది తీసుకున్నా కూడా మన జీర్ణ వ్యవస్థ అనేది కొద్ది కాలానికి దెబ్బతింటుంది. ఇక్కడ ఒకసారి ఏమంటారు, కరోనా వచ్చింది, మాంసం తినండి, గుడ్లు తినండి అన్నారు.
సో మేము 20 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాలు అంతకుముందు మేము కూడా తినేవాళ్ళము. కానీ ఎప్పుడైతే మేము తెలుసుకున్నామో అప్పటి నుంచి మేము తినడం మానేసాం. కరోనా వచ్చింది, మరి మాకు రాలేదే. ఏ గుడ్లు తింటే 6 ప్యాక్ వస్తుందిరా అంటారు ఇట్లా. కేవలం ఆకుకూరలు తిని 6 ప్యాక్ తెచ్చుకున్న వాళ్ళు లేరా? మరి మీరే మనమే అంటున్నాం, కడుపు కోసం తినాలి కానీ పంటి కోసం కాదు. మనం తినే ఆహారము ఇంకొక జీవిని ఇబ్బంది పెట్టే విధంగా ఉండకూడదు. అదే మానవత్వం. చూడండి నాన్న, ఆవు ఉంది, పుట్టిన వెంటనే దేనికోసం పరిగెత్తుతుంది? పాల కోసం, అమ్మ కోసం. అదే కోడిపిల్ల ఉంది, అది కూడా గుడ్డులో నుంచి బయటకు వచ్చిన వెంటనే తన తల్లి దగ్గరికే కదా పరిగెత్తేది. చాలామంది కొంతమంది పెద్దవాళ్ళు, వాళ్ళని మంచి వాళ్ళనాలో మూర్ఖులనాలో తెలియదు నాకైతే, మేకలుండేది పక్షులుండేది తినడం కోసమే అంటారు. కాదమ్మా, ప్రకృతి పిల్లలు అవన్నీ. మాంసం అంటే అర్థం ఏంటో తెలుసా? మాం అంటే నన్ను, సం అంటే సంహరించు. ఈరోజు నేను నిన్ను ఆహారంగా స్వీకరిస్తున్నాను, రేపు నన్ను కూడా నువ్వు ఆ విధంగా స్వీకరించు. ఈరోజు నేను నిన్ను తింటున్నా, రేపు నన్ను నువ్వు తిను అని ఒప్పందం చేసుకునే అర్థమే మాంసం అంటే. మాం నన్ను, సం అంటే సంహరించు, అది మాంసం అంటే అర్థం. ఇది శాస్త్రంలో ఉన్నది. ఓకేనా? దీన్ని మీకు అర్థం చేసుకోవడానికి చెప్తున్నాం. అర్థం చేసుకొని ఆచరించితే ఓకే. ఇప్పుడు మీకు చదువు చెప్తున్నాము, మేము మీకు చెప్పే పాఠాలు మీరు విని బాగా నేర్చుకుంటే ఓకే. లేదు మేము చదువుకోము మేము చేయమన్నామన్నా ఓకే. చెప్పడం మా ధర్మం, చేయడం చేయకపోవడం మీ కర్మ. మీ కర్మ అంటే కర్మ మీన్స్ పని, మీ ఇష్టం అది. సో కాబట్టి మనం ఏదైనా సరే మన ఆహారం కోసం ఇంకొక జీవిని ఎంతవరకు ఇబ్బంది పెట్టాలనో ఆలోచించుకోవాలి. ఓకేనా? సో కాబట్టి ఈ శ్లోకం ఏం నేర్పుతుంది మనకి? తిన్నామా, పడుకున్నామా, జీవనం చేస్తున్నామా. సరైన ఆహారము, సరైన నిద్ర, సరైన మనసుకు విహారము మన జీవన శైలిలో సుఖకరమైన సుఖవంతమైన జీవనాన్ని ఇస్తాయి. అది ఈ శ్లోకం యొక్క భావం.